ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గం ముదిగొండ మండలం చిరుమర్రి గ్రామ పంచాయతీ పరిధిలోని BRS పార్టీ సీనియర్ నాయకులు ఓరుగంటి లక్ష్మయ్య గారు దగ్గర ఉన్నాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ చిరుమర్రి ప్రజలకు అందినాయి సార్?
సార్, ఈ 10 ఏళ్ల కాలంలో రైతు బంధు, దళిత బంధు, ఈ ఇళ్ళు కార్యక్రమాలు కానీ, బీసీ లోన్లు కానీ అన్ని విధాలుగా ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉన్నాయి. బీజేపీ అదే BRS పార్టీ కాబట్టి ప్రతి కార్యకర్తకు కూడా అందుబాటులో ఉండి ఈ పార్టీ అనేది అందుబాటులో వెన్నుదట్టి పనులు జరిగాయి సార్.
సార్, గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవులకు గొర్రెల పంపి కానీ, రుణమాఫీ కానీ ఏ విధంగా జరిగినాయి సార్ ఇక్కడ?
100కి 90% జరిగినాయి సార్ ఇక్కడ ఉన్న పొజిషన్ చిరుమర్రి గ్రామాల వరకు అయితే మా ముదిగొండ మండలం.
సార్, గతంలో BRS పాలనలో 10 ఏళ్ళు పరిపాలించింది, రేషన్ కార్డులు రాలేవు అని ఆరోపణలు ఉన్నాయి సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
రేషన్ కార్డులు అంటే సార్, ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం కొంతకాలం కొద్దిగా వెనకం చేసింది కానీ కత్తిమ దాంట్లో ఉన్న దాంట్లోకైతే అందుబాటులో ఉంది సార్. ఇది
సార్, ఇంటింటికి మిషన్ భగీరథ ద్వారా మంచినీరు అందుతున్నాయా సార్?
90% అందుతున్నాయి సార్ మాకు.
సార్, మీరు గతంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి సార్ మన గ్రామంలో?
కేసీఆర్ చిరుమర్రిలో ఇదివరకు ప్రభుత్వానికంటే ఇప్పుడున్న మన BRS ప్రభుత్వం 10 సంవత్సరాల్లో చాలా క్లీన్గా 90% శుభ్రం రోజుగా కార్యకర్తలు పెట్టి వాళ్ళు గ్రామ పరిపాలన సర్పంచ్ ద్వారాగా కార్యకర్తలు పెట్టి శుభ్రం చేయటం జరిగింది సార్. ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా చేశారు సార్.
ఇటీవల భారీ వరదలు వచ్చి పంట నష్టం జరిగిపోయింది, రైతులకు ప్రజలకు చాలా నష్టం జరిగింది సార్. మరి అలాంటి బాధితులకు ఎలాంటి పునరావాసం కానీ, బాధితులకు ఉపశమనం ఎలాంటి సౌకర్యాలు అందినాయి సార్ ఇక్కడ?
ఏది ఇప్పుడున్న ప్రభుత్వం సార్?
మొన్న జరిగిన వరదల నష్టం
ఈ ప్రభుత్వానికి ఏది రాలేదు సార్. అది మాకైతే ఏదో అందుబాటులో రాలేదు. తిరిగారే తప్ప ప్రభుత్వాలు బట్టి గారని పొంగులేటి గారని వీళ్ళు వచ్చారు కానీ దాన్ని చూసిపోవటమే తప్ప పనులు జరిగింది లేదు. దాన్ని మాత్రం నామమాత్రమే జరిగింది సార్ ఈ విషయం.
సార్, గతంలో మీరు 10 ఏళ్ళు పరిపాలించారు సార్. 10 ఏళ్ళ పరిపాలనలో ఇక్కడ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా బాగా అంటే రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారు.
అంటే అప్పులపాలు చేసిర్రు. దానికి తోడు ఆర్థిక విధ్వంసం జరిగింది. మేము ఇప్పుడు సంక్షేమంపై మేము దృష్టి పెట్టినాం, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంటే ఒక్కొక్కటి నెమ్మది నెమ్మది చేస్తున్నాం, మా మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసింది. ఎంతవరకు వాస్తవం సార్ ఇది?
సార్, అప్పులు అనేది అది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే పెద్ద సంస్థ, ఆ సంస్థని భగీరథ కానీ అన్ని విధాల రైతులకు కానీ పేదలకు కానీ అన్ని సంక్షేమాలు ఇప్పించినప్పుడు అప్పుగాటం అనేది ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక విఫలతగా కల్పించుకోవడం తప్ప రెండోది ఏం లేదు సార్.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతో అధికారంలో వచ్చింది. 6 గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి సార్? ప్రజల స్పందన ఏ విధంగా ఉంది గ్రామంలో?
ఈ రోజు వరకైతే 6 గ్యారంటీలలో కూడా ఒక గ్యారంటీ కొద్దిగా తణక ముడకలాడుతుంది సార్, కరెంటు తప్ప ఏం లేదు. ఆర్టీసీ బస్సు అంతే ఆగింది, రైతు బంధు అనేది అంతే ఆగింది, రుణమాఫీ ఆగింది, ఇళ్ళు అసలు దానికి ఆచూకే లేదు.
సార్, ఈ 6 గ్యారంటీల్లో ఒకటైనటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినాం అంటున్నారు, రైతులకు రుణమాఫీ చేసినామంటున్నారు, సన్న ఓట్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చినామంటున్నారు, 200 యూనిట్లు కరెంటు సబ్సిడీ ఇచ్చినామంటున్నారు, 500 రూపాయలు గ్యాస్ సబ్సిడీ కూడా ప్రజలకు అందినది. ఇది ఎంతవరకు అమలవుతున్నాయి సార్ మన గ్రామంలో?
సార్, అసలు అనుకోవటమే తప్ప దాని గురించి అనుకూలంగా లేదు సార్. ఎవరికో 100లో 10 మంది పడుతుంది, 90 మంది ఆగిపోతుంది. ఇప్పుడు రైతు బంధు కూడా అంతే ఆగింది. ఒక ఎకరం 10 గుంటలు అర ఎకరానికే పడ్డాయి తప్ప 3 ఎకరాలు 2 ఎకరాలు ఉన్నోడికి ఎక్కడోడో ఆడనే ఆగింది. 1,00,000 రూపాయలు రుణమాఫీ ఎవరికి ఆగింది కానీ కత్తెమ్మ 1.5 లక్షలు దాటిన కాంచి ఎవరికీ రాలేదు సార్. అది
ఇటీవల గ్రామ సభలలో అంటే నియోజకవర్గానికి 3500 ఇళ్లు ప్రకటించారు సార్. అలాగే పేదల నిరుపేదలకు రేషన్ కార్డులు ఇస్తామన్నారు సార్. ఇవి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? ప్రజలకు పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి సార్ అవి?
ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది సార్. ఇది పేర్లు అనుకోవటమే తప్ప రోడ్ల మీద హడావుడి చేశారు, ఇల్లు ముగ్గులు పెట్టారు, మీకు సెలక్షన్ మీకు సెలక్షన్ అన్నారు. ఎక్కడ వేసింది అక్కడే ఆగిపోయింది సార్. అది అధికారులు తిప్పటమే తప్ప అవి వచ్చేది లేదు, చూసేది లేదు సార్. ఇది విషయంలో
సార్, ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ జరిగిందా సార్?
జరగలేదు సార్. అది 90% జరగలేదు.
ఇప్పుడు
రెండవది 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి అసలు ఆ ఆచూకే లేదు సార్ దాని విషయంలో. ఈ ప్రభుత్వం మరి ఎందుకు మాట అన్నదో, దాని గురించి ఎందుకు ఆలోచిస్తలేదో అని ఇప్పటి వరకు. మొన్న కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, నీకు 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి మీరు వడ్డీ కట్టుకోండి, మేము రుణమాఫీ చేస్తాను. మా చిరుమారులో 100కి 90 మంది కట్టారు సార్. 2 లక్షల వరకు పైన ఉన్న అమౌంట్ వరకు కట్టారు. ఈ రోజు వరకు అది అతి లేదు గతి లేదు,
సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి సంవత్సరంన్నర అవుతుంది సార్. స్పెషల్ ఆఫీసర్ల పాలన ఉంది సార్. ఈ స్పెషల్ ఆఫీసర్ల పాలనలో గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
కుంటుబడే ఉంది సార్ ఇదంతా.
ప్రతిదీ పని అయితే కుంటుపడే ఉంది. అధికారికంగా 4 10ంటికి వస్తారు, 4ంటికి పోతారు. వాళ్ళు ఉన్న గ్రామం ఇవి ఉంటాయి కదా, పనులు చేసేవాళ్ళు, వాళ్ళు నామమాత్రం చేస్తున్నారు.
సార్, ఇక్కడ ఈ ఖమ్మం నుంచి ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు సార్. ఈ ఖమ్మం జిల్లా కానీ మీ మధిర నియోజకవర్గం ఎలా డెవలప్మెంట్ జరుగుతుంది సార్?
డెవలప్ చెప్పుకోవటం వరకే సార్ అది. డెవలప్మెంట్ అయితే ఎక్కడిదైతే ఆగిపోయింది అది.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు, ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. వీటిని రాజకీయ పార్టీలే ప్రోత్సహిస్తున్నాయి అనేది ఒక వినికిడి సార్. మరి ప్రజలలో ఏ విధమైన ప్రజలలో ఎలాంటి చైతన్యం రాలే, రాజకీయ పార్టీలు కూడా ఈ అంటే ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. వాటిని రూపుమాపాలంటే ఎలాంటి సూచన చేస్తారు సార్ ఒక సీనియర్ నాయకుడిగా మీరు?
ఇప్పుడు చూసినంటే ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎదుటి మనిషికి ఆలోచించి డబ్బు ప్రభావం చేసిన మనకెళ్ళే మాట్లాడతారు సార్. ఇది ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోలదెంకుంది ఈ డబ్బు మద్యం వల్లే కదా. మనం అన్ని విధాలుగా సహకరిస్తామని అంటే ఎవరు ముందుకు రాకపోయా. ఇక్కడున్న కార్యకర్తలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వీళ్ళంతా కలిసి మేమేదో చేస్తాం, మీకు 2 లక్షలు రుణమాఫీ చేస్తాం, వీళ్ళు ఇస్తాం అని అదొక రైతు బంధు ఇస్తామని ఆ మాటలకేగా నమ్మే సార్ ఇప్పుడు ఇదంతా పడింది.
సార్, ప్రధానంగా అంటే యువత డ్రగ్స్కు, మద్యానికి బానిస అవుతుంది సార్. గతంలో బీఆర్ఎస్ పాలనలో ఎక్కువ బెల్ట్ షాపులు ఇవ్వడం వల్లనే యువత పెడదారి పడుతుందని కాంగ్రెస్ ఆరోపణ చేస్తుంది. ఎంతవరకు వాస్తవం సార్ ఇది?
ఇది చెప్పుకోవటమే వరకే కానీ జరిగింది దాఖలాలు ఎక్కడా లేవు సార్. ఇది ఇప్పుడు వచ్చిన తర్వాతే 10 రూపాయలు పెంచిండు, పెరుగుడు కొరకే కానీ తగ్గలేదు కదా సార్.
బెల్ట్ షాపులు అంటే దాని ఎక్కువ బెల్ట్ షాపులు ఉండడం వల్ల ప్రజలు మద్యానికి బానిస అయిపోయి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి సార్. ఇది దీన్ని కట్టడి చేయాలంటే ప్రభుత్వంలో కానీ ప్రజల్లో కానీ ఎలాంటి మార్పు రావాలంటారు?
ఎలాంటి మార్పులు అంటే నలుగురు కలిసి ప్రయత్నం చేస్తేనే, ఒక సహకారం చేస్తేనే ముందుకు అడుగుకే పోతుంది సార్. కాంగ్రెస్ ప్రభుత్వాలు వాళ్ళ సులభాల కోసం పెంచి వదిలిపెడుతుంటే దేన్నని కట్టడి చేస్తుంది సార్ మనకి? అదే బీఆర్ఎస్ పార్టీలో ముందుకు రానీలేదు, ఎక్కడ కూడా అక్కడ ఆపిపెట్టారు.
అంటే మన గ్రామంలో విద్యా వైద్యం ఎలా అమలు అవుతున్నాయి సార్?
విద్యా వైద్యం అంటే నామమాత్రమే సార్ అది. వైద్యం అనేది అసలు అందుబాటులో లేదు
యువత బాగా పెడదారి పట్టిపోతుంది డ్రగ్స్కు, మద్యానికి బానిసై. ఇటీవల మహిళల మీద కూడా అగత్యాలు జరుగుతున్నాయి. యువతలో మార్పు రావాలన్నా, యువత మారాలన్నా, సమాజంలో మార్పు రావాలన్నా గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు మీరు?
సార్. ఇప్పుడున్న పొజిషన్లో విద్యా వైద్యం అనేది మంచిగా అందుబాటులో ఉంటే తప్ప మనం నిర్ణయం తీసుకోలేము. కార్పొరేట్ వ్యవస్థ అయింది సార్ ఇదంతా. ఆ కార్పొరేట్ వ్యవస్థ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే వాళ్ళకి ఇష్టారాజ్యంగా ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వాలు కూడా వాళ్ళకే సంకలు గుర్తుంది తప్ప మామూలు వాళ్ళకి ఏమి చేయట్లేదు. ఎక్కడోళ్ళు అక్కడ ఆగైపోయారు సార్.
సార్, స్థానిక సంస్థల్లో గెలిచిన ప్రజాప్రతినిధులు స్థానికంగా ఉండడం లేదు, పట్టణాలలో తిష్ట వేసుకుంటున్నారు. గ్రామాల అభివృద్ధి కుంటుపడుతుంది. అలాగే ప్రజలకు అందుబాటులో ఉన్న అపవాదం ఉంది. ఈ ఎలాంటి నాయకులు ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి పదంలో పోతాయి అని మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు గత పాలన కంటే ఇప్పుడు పాలన మెరుగవుద్ది అనుకుంటున్నారే తప్ప గత పాలనలే బాగుంది సార్. ఇది ఇప్పుడు అలాంటి మెరుగవుతుని సీసీ రోడ్లు కానీ సామాన్యుడికి అందుబాటులో వచ్చింది. ఇప్పుడేముంది, వాళ్ళ అందుబాటులో పోయినాయి సార్. ఇదంతా కాంగ్రెస్ పాలన కాబట్టి వాళ్ళే రాజకీయ నాయకులు, వాళ్ళే కాంట్రాక్టులు, వాళ్ళే అంతా వాళ్ళ సంస్థలోకి వెళ్ళిపోయింది ఇదంతా.
సార్ ఫైనల్గా సార్, మీరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది?
అన్ని విధాల సహగుణంతో ప్రయత్నం చేసి చిన్న పెద్ద కలుసుకొని పోయి కుల మతాలు లేకుండా పోయినప్పుడే దాన్ని ముందడుగు వేయలేస్తుంది సార్ దాన్ని.
సార్ మీ మండలంలో మీ పార్టీ ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతుంది?
మా మండలంలో అయితే 24 గ్రామాలు, కనీసం ఒక 15 అయినా రాగలుగుద్దామనేది సరుద్దేశంతో మాట్లాడుతాను సార్ నేను గతం కంటే.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.